రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందిన ఘటన జనగామ జిల్లా రామవరం గ్రామంలో శుక్రవారం చోటు చేసుకుంది. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన భండారి సుధీర్ అనే వ్యక్తి అదే గ్రామానికి చెందిన నలుగురిని తన కారులో కిరాయికి స్టేషన్ గన్పూర్ తీసుకుని వెళ్లారు. తిరిగి వస్తుండగా ప్రమాదవశాత్తు చెట్టుకు ఢీ కొట్టడంతో సుధీర్కు తీవ్ర గాయాలు అయ్యాయి. ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలో మృతి చెందాడు సుధీర్. మృతితో కుటుంబ సభ్యులు రోదనలు మిన్నంటాయి. కాగా సుధీర్కు పద్దెనిమిది నెలల కవల పిల్లలు ఉన్నారు. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అమలుకున్నాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఆగురా ఆగురా ఆగురా, ఏడవకు. ఆగమ్మా, ఆగు, ఆగురా, ఆగమ్మా, ఆగు, ఆగు, ఆగురా, ఆగురా, ఆగురా.
తీసుకోవా ఓ బుజ్జి, నువ్వు కొద్దిగా ఆగురా.
అరే నువ్వు ఆగు, నిమ్మలంగా ఉండు, కాసేపు ఆగు.
నిమ్మలంగా మాట్లాడు, నిమ్మలంగా పోయి మాట్లాడు.
కానీ నిమ్మలంగా చెప్పు ఎవరికైనా నువ్వు. ఓ రైతా, నిమ్మ కాసి నిమ్మ నిమ్మలంగా చెప్పు, నిమ్మలంగా చెప్పు, నిమ్మలంగా చెప్పు.
నరసింహానా, మనం మనిషి వచ్చి కానీ వాళ్ళకి తెలుసు, వాళ్ళు పెడతారు ఇక, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు.
ఆ.
మనం అడిగే అనొద్దు.
బీపీ అది ఇది గిట్ట అన్ని చూసి ఇచ్చేది. మల్లేష్ మల్లేష్ సుధీర్ సుధీర్ సుధీర్.
నేను వస్తా బామ్మ.
నువ్వు ఏడవక, మనం ఏడ్చానికి ఇక్కడ ఫస్ట్ నువ్వు నువ్వు నువ్వు
ఎక్కడ?
సౌండ్ చేయకమ్మా.
ఏడవకు, నువ్వు ఏడితే మాత్రం దింపుతారు. ఆ కాదు, నువ్వు ఏడితే మాత్రం దింపుతారు. అరే రైతా,
ఏడు సౌండ్ ఆయన ఫస్ట్
అరే ఓ అమ్మా, ఓ
ఏడుస్తా కూర్చో.
రైతా.